హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో మంచి ప్రోటీన్ సోర్స్ ఉండే టేస్టీ హెల్తీ స్నాక్ శనగలతో ఎలా చేయాలో చూపించబోతున్నాను. శనగలతో ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా ట్రై చేయండి. పిల్లలకు పెద్దలకు అందరికీ చాలా బాగా నచ్చుతాయి. దీన్ని చేయటం కోసం కాబూలీ శనగలను రాత్రంతా నానబెట్టి తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళేమీ లేకుండా వంపేసి తీసుకోండి. ఇలా వంపేసిన శనగలను మిక్సీ జార్లోకి వేసేసుకుని చిన్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు, చిన్న అల్లం తరుగు, మూడు వెల్లుల్లి, ఒక స్పూన్ కారం, ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ మిరియాలను కచ్చపచ్చగా దంచేసి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, కాస్త కొత్తిమీర వేసుకుని మిక్సీ పెట్టి తీసుకోండి. ఇలా మిక్సీ పెట్టుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. శనగలను మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు నీళ్ళేమీ లేకుండా వేసుకోండి, లేకపోతే పిండి జారుగా అయిపోతుంది. దీన్నంతా గిన్నెలోకి వేసేసుకుని ఇప్పుడు రెండు స్పూన్ల నువ్వులు, రెండు చిటికెల వంట సోడా వేసుకుని అంతా బాగా కలిపేసుకోవాలి. నువ్వులు సోడా బాగా కలిసేట్టు చక్కగా పిండిని కలిపేసుకోవాలి. పిండిని కలిపేసుకున్నాక పిండి ముద్ద ఇలా ఉంటుందండి. ఒకవేళ పిండి మీకు పల్చగా అయినట్టుంటే కనుక కొంచెం శనగపిండిని వేసి కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. మీరు ఇలా బాల్లా చేసుకోవచ్చు, లేక చిన్న చిన్న వడల్లా చేసుకుని షాలో ఫ్రైలా కూడా చేసుకోవచ్చు. మీ వీలుని బట్టి పిండిని రెడీ చేసేసుకుని వేడిగా కాగుతున్న ఆయిల్లోకి ఒకటొకటిగా వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత అప్పుడు ఆయిల్లో వేసుకోండి. తక్కువ హీట్లో వేస్తే విడిపోతాయి. వీటిని ఆయిల్లో వేసిన తర్వాత ఒకటి రెండు నిమిషాలు ఆగి అప్పుడు మీడియం హీట్లోకి అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోండి. లోపల కూడా బాగా ఫ్రై అవుతుంది. శనగల్లో మంచి ప్రోటీన్ ఉంటుందండి. నాన్ వెజ్లో ఉండే ప్రోటీన్లన్నీ ఈ శనగల్లో ఉంటాయి. మజిల్ గ్రోత్కి బాగా హెల్ప్ అవుతుంది. ఎక్కువ ఫైబర్ కూడా ఉంటుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఐరన్ రిచ్ ఫుడ్ అండి. పాలల్లో ఉండే కాల్షియంకు దాదాపు సమానమైన కాల్షియం ఈ శనగల్లో లభిస్తుంది మనకు. ఇన్ని బెనిఫిట్స్ ఉండే శనగలతో పిల్లలకు పెద్దలకు నచ్చేట్టు అప్పుడప్పుడు ఇలా స్నాక్స్లా చేసి పెడితే టేస్టీగా బాగుంటుంది, ఇష్టంగానూ తింటారు. ఇలా బాగా అన్నీ వేగనిచ్చేసి వేగిన వాటిని జాలి గరిటెతో తీసేసుకోవాలి. ఇలాంటి టేస్టీ హెల్దీ సింపుల్ రెసిపీ కావాలంటే కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.